అందరికీ ప్రైజ్ లార్డ్ ఆగస్ట్ ఫోర్టీన్ ఈరోజు దేవుని వాగ్దానము యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది కీర్తనలు నూట పదిహేడు ఒకటి దేవుడు నాకు ఏమి చేశాడు దేవునిని నమ్ముకోవడం వల్ల నాకు కలిగిన లాభం ఏమిటి అని అనేక సార్లు నీవు ఆలోచిస్తున్నా దేవుడు నీ ఎడల చూపిన మహాకృపను ఒక్కసారి ఆలోచించు లోకమంతా ప్రాణభయంతో వణికిపోతూ ఉంటే ఎందరో తెగులు చేత కాలగర్భంలో కలిసిపోయారు దేవుడు నిన్ను తెగులుకు అప్పగించకుండా గోతికి చేర్చకుండా నిన్ను కాపాడాడు నీ వయసులో ఉన్నవారు నీ తోటివారు ఎందరో నీ కళ్ళ ముందు కాలగర్భంలో కలిసిపోయారు ఇప్పుడైనా ఆలోచించు దేవుడు నీ పట్ల ఎంత కృప చూపాడో ఆ కృపను బట్టే నీ బ్రతుకు దినములన్నీ స్థుతించబద్దుడువై ఉన్నావు దేవుడు కృప వెంబడి కృపను నీకు సమృద్ధిగా అనుగ్రహించుగాక ఆమెన్ ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి లైక్ చేయండి ఆమెనని కామెంట్ చేయండి పాలు పాల్వాగు కండి